పోతన గారి తెలుగు మహాభాగవతం నుండి పండిత పామర రంజకమైనటువంటి అనేక పద్యాలను మనం వింటూ ఉంటాం. అయితే ఆ పద్యాల్లోని కొన్ని ఆణిముత్యాలను రోజుకొకటి చొప్పున మనము కూడా విని నేర్చుకొని పాడుకొని ఆనందిద్దాం. భాగవతాన్ని ఆరంభిస్తూ పోతనామాత్యుల వారు విష్ణువును, శివుణ్ణి, బ్రహ్మను స్తుతించి ఆ పైన సకల విఘ్నహంత్రి అయినటువంటి గణపతిని స్తుతిస్తున్నారు చక్కని పద్యంలో. అది మనం ఇప్పుడు విందాం, నేర్చుకుందాం. ఆదర మొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. ఈ పద్యం యొక్క భావాన్ని చూద్దాం. అద్రిసుతా హృదయ అనురాగ సంపాదికి అంటాడు. పర్వతరాజు యొక్క పుత్రి పార్వతి యొక్క హృదయ అనురాగాన్ని సంపాదించిన వాడికి, సకల పాపాలను పోగొట్టేవాడికి, శరణాగతులైనటువంటి భక్తులకు సంతోషాన్ని కలిగించేవాడికి, విఘ్నాల సమూహాన్ని నాశనం చేసేవాడికి, మనోజ్ఞముగా మాట్లాడేవాడికి, అనేక లోకములలో ఉన్నటువంటి జనులకు ఆనందాన్ని కలిగించేవాడికి, ఉండ్రాళ్ళు తినువాడికి, చక్కని ఎలుక వాహనాన్ని అధిరోహించినటువంటి వాడికి, మంచిని ఇచ్చేటువంటి వాడికి ఆదరమొప్పగా మన్నన ఉట్టిపడేటట్లుగా మ్రొక్కెదను, నమస్కరిస్తాను అంటూ పోతన గారు గణపతిని స్తుతించారు. శ్రీకృష్ణార్పణమస్తు.